రాష్ట్రంలోని భూమాఫియా ఏదైతే ఉందో వీళ్ళు ఎంత బరితెగించారంటే సాక్షాత్తు ప్రస్తుత CM చంద్రబాబు నాయుడు పేరు మీద ఉన్న స్థలాన్నే కబ్జా చేయటానికి ప్రయత్నించారంటే అది ఎంత దారుణమైన విషయం అనేది గమనించాలి. బాపట్లలో తెలుగుదేశం కార్యాలయానికి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబుకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసినటువంటి పార్టీ కార్యాలయానికి చేసిన ఆ స్థలానికి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఎనీవేర్ రిజిస్ట్రేషన్ భాగంగా బాపట్లలో రిజిస్ట్రేషన్ కాకుండా వేరే చోట రిజిస్ట్రేషన్ చేయించి దానికి తప్పుడు డాక్యుమెంట్లు అనేవి పుట్టించి ఆ భూమిని కబ్జా చేయటానికి ప్రయత్నం చేయడం అయితే జరిగింది. దాన్ని కాలంలో గమనించినటువంటి ఆ ఎమ్మెల్యే ఫిర్యాదు మేరకు పోలీసులు సత్తర్ రెడ్డి అనే వ్యక్తిపై కేసు నమోదు చేశారని కూడా తెలియజేశారు. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే సాక్షాత్ సీఎం భూమికే కబ్జాకు గురయ్యే పరిస్థితి ఏర్పడిందంటే సామాన్యుల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందనేది ఒకసారి మనం గమనించాలి. సీఎందని ఈరోజు ఈ విషయం బయటకు వచ్చింది, కానీ సామాన్యులు ప్రతిరోజు తమ భూములు కబ్జా అయ్యాయని చెప్పి రెవెన్యూ అధికారుల చుట్టూ, పోలీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నా సరే పట్టించుకునే నాదులు కనిపించటం లేదు. డైరెక్ట్ గా సీఎం భూమికే ఎసరు పెట్టేందుకు భూమాఫియా ప్రయత్నించిన నేపథ్యంలో రాష్ట్రంలో ఎటువంటి చర్యలు తీసుకుంటారనే దానిపై మరి మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం. Thank you.